నెల్లూరులోని తల్పగిరి క్షేత్రం భక్తజనులతో పోటెత్తింది. ముక్కోటి ఏకాదశి పర్వదినం సందర్భంగా వేలాది సంఖ్యలో భక్తులు రంగనాథుడి దర్శనం కోసం విచ్చేశారు. పురవీధుల్లో బారులు తీరి స్వామివారిని దర్శనం చేసుకుని భక్తి పారవస్యంలో ఓలలాడారు. ఈ నేపథ్యంలో శ్రీరంగనాథ స్వామి వారి దేవస్థానం భక్తులతో కిటకిటలాడింది. ఉత్తర శ్రీరంగంగా పేరుగాంచిన తల్పగిరి శ్రీ రంగనాథ స్వామి దేవస్థానంలో ముక్కోటి ఏకాదశి పర్వదినం వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. వేకువనే ఆలయానికి చేరుకున్న భక్తులు క్యూలైన్లలో నిలబడి ఉత్తర ద్వారంలో స్వామివారిని దర్శించుకున్నారు. స్వామివారి దర్శనం కోసం వచ్చే భక్తుల కోసం బ్యారేజీ వైపు క్యూలైన్ ఏర్పాటు చేశారు. అలాగే రంగనాయకులపేట మెయిన్ బజార్లో ఏర్పాటు చేసిన క్యూలైన్ కూడా భక్తులతో నిండిపోయింది. ఎటు చూసినా బారులు తీరిన భక్తులు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడి నామస్మరణ చేస్తూ ఉత్తర ద్వారంలో స్వామివారిని దర్శనం చేసుకున్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అధికారులు తాగునీటి సౌకర్యం వంటి వసతులు కల్పించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు గస్తీ చేపట్టారు. దీంతో ఎటువంటి ఇబ్బంది లేకుండా భక్తులు రంగడిని దర్శనం చేసుకున్నారు.